Successfully completed the major task General Election 2024 best returning officer award ఇస్తారు. నేను అనుకోవడం తప్పకుండా సార్ ఇస్తారు అనుకుంటున్నాను. Definitely. Thank you sir, thank you.
Sir వచ్చిన ఒక 2 డేస్కి నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా ఇప్పుడు అంటే సార్ గురించి షేర్ చేసుకోవాలంటే ఇప్పుడు ఏవైతే ఇప్పుడు ఏసీజీ గారు చదివారో వాటన్నిటిలో కూడా నాకు అవకాశం కల్పించినందుకు ముందుగా సార్కి thanks చెప్తాను. ఎందుకంటే నేను యాక్చువల్గా ఏసీ జనరల్గా నేను పోస్టింగ్తో నేను ఇక్కడికి వచ్చాను. సార్ని రిక్వెస్ట్ చేయడం ద్వారా నేను ఏసీ ప్రాజెక్ట్స్ అనేది నేను టేకప్ చేయడం జరిగింది. అలానే సార్ వచ్చిన తర్వాత ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా జరగడం జరిగింది. అందులో భాగస్వాములు అవడానికి అవకాశం ఇచ్చినందుకు నేను ప్రత్యేకంగా సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ చూపించినటువంటి ఇంట్రెస్ట్, మాకు ఇచ్చినటువంటి గైడెన్స్, అట్లాగే కెనాల్స్ క్లీనింగ్ కానీ, అలాగే ఎయిర్పోర్ట్ రూట్ అంతకుముందు చాలా భయంకరంగా ఉండేది, అంతా కూడా రూరల్గా ఉండేది. తర్వాత సారు టేకప్ చేసిన తర్వాత అది చూడటానికి ఎంత అందంగా కూడా అది టాయిలెట్ చేసేవాళ్ళు కాదు. ఆ విధంగానే మేము కూడా శానిటేషన్ ఎలా ఉండాలని నేర్చుకున్నాము. అలాగే మనకి ఫ్లైఓవర్స్ కానీ, అట్లాగే సీఎం గారు రూట్ కానీ, ఎన్ని ప్రోగ్రామ్స్ వచ్చినా కూడా శానిటేషన్ అనేది చాలా చక్కగా విజిబుల్ క్లీనినెస్ అనేది ఎక్కడ చూసినా కూడా ఉండేది. ఆ విధంగా మాకు నేర్పించారు సారు, ఆ విధంగా గైడెన్స్ ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు శ్రీకాకుళం చక్కగా ప్రమోషన్ తీసుకొని వెళ్తున్నారు. నిజంగానే వాళ్ళు చాలా లక్కీ అనుకుంటున్నాను. సార్ ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి పదవులు రావాలని, మంచి అవార్డ్స్ రావాలని, మంచి హెల్తీగా మరి ఫ్యామిలీ అంతా ఎంతో హ్యాపీగా మంచిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
ముందుగా మన స్వప్నిల్ సార్కి కలెక్టర్గా శ్రీకాకుళం జిల్లాకి వెళ్తున్నందుకు హార్టీ కంగ్రాచులేషన్ సార్. సార్, మీ అండర్లో నాకు 2 కెపాసిటీస్లో వర్క్ చేసే ఆపర్చునిటీ కలిగించారు. మొదటిగా లాస్ట్ ఇయర్ జోనల్ కమిషనర్ 2గా వర్క్ చేశాను. అలాగే ఈ సంవత్సరం డిప్యూటీ కమిషనర్ రెవెన్యూగా వర్క్ చేస్తున్నాను. సార్, మీ అండర్లో నేను అబ్జర్వ్ చేసింది చాలా ఉన్నాయి. పర్సనల్ క్వాలిటీస్ కానీ, ప్రొఫెషనల్గా యాజ్ అన్ అడ్మినిస్ట్రేటర్గా మేమందరం ఇంబైబ్ చేసుకోవాల్సిన క్వాలిటీస్ చాలా ఉన్నాయి. అలాగే విజయవాడకి మీరు తీసుకొచ్చినన్ని ఎకోలెట్స్ కానీ, అచీవ్మెంట్స్ కానీ, చేసిన అభివృద్ధి కానీ నాకు తెలిసి ఇప్పుడు దాకా హెచ్ఓడీస్ అందరూ ఉదహరించారు. ఇంకా చెప్తూనే ఉన్నా కూడా మనకి నైట్ అంతా కూడా సరిపోదు. చాలా ఒక రేర్ క్వాలిటీస్ ఉన్న ఆఫీసర్ సార్ మీరు. మన అందరు చెప్పినట్లుగా మన కింద ఒక 10-15 వింగ్స్ ఉంటే అన్నిటికీ ఈక్వల్ ఇన్వాల్వ్మెంట్ ఇవ్వడం అనేది కానీ, మన టైం ఇవ్వడం అనేది కానీ, ఎఫర్ట్ ఇవ్వడం అనేది కానీ చాలా కష్టం. మనందరికీ కూడా ఒక లైన్ ఆఫ్ వర్క్ ఉంటుంది. సపోజ్ నాకు రెవెన్యూ వర్క్ ఉంటుంది, లేకపోతే హెచ్ఓడికి వాళ్ళ కన్సర్న్ వర్క్ ఉంటుంది. కానీ కమిషనర్ అనేటప్పటికీ వైడ్ రేంజ్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి. బట్ ఇంజనీరింగ్ ఎంత సార్ ఎఫర్ట్ అండ్ టైం ఇస్తారో రెవెన్యూకి అంతే ఇస్తారు. ఈక్వల్గా మెప్మాకి ఇస్తారు, ఈక్వల్గా శానిటేషన్కి ఇస్తారు, ఈక్వల్గా హౌసింగ్ ప్రాజెక్ట్కి ఇస్తారు, ఈక్వల్గా అంబేద్కర్ ప్రాజెక్ట్కి ఇస్తారు, ఈక్వల్గా స్పోర్ట్స్ మీట్కి ఇస్తారు. ఇది ఎలా సాధ్యం అనేది నేను అసలు చాలాసార్లు ఆశ్చర్యపోయేదాన్ని. అంత హార్డ్ వర్క్, అన్ని అవర్స్ కూర్చోవడం, రివ్యూ చేయడం, micro level planning, hats off to you sir. మేమందరం కూడా ఖచ్చితంగా ఫ్యూచర్ జనరేషన్స్ అందరూ కూడా మీలాంటి అడ్మినిస్ట్రేటర్ దగ్గర వర్క్ చేయడం చాలా ప్రౌడ్గా, ఆనర్డ్గా ఫీల్ అవుతున్నాం. అలాగే వర్క్ చేస్తే చాలు, పర్సనల్ లెవెల్లో కూడా చాలా ఎంకరేజింగ్గా, చాలా సపోర్టివ్గా ఉంటారు. ఒక చిన్న లెవెల్ ఉద్యోగి లేరు, పెద్ద లెవెల్ ఉద్యోగి.
సార్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ముఖ్యంగా హెచ్ఓడిస్కి, కమిషనర్ గారికి యూసీడీ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు. వారు కలెక్టర్గా వెళ్ళడం అంటే మా పాప అక్కడ 5.5 సంవత్సరం మెడిసిన్ చేసిందండి శ్రీకాకుళంలో. చాలా కూల్గా ఉంటారు ప్రజలంతా. సార్ కూడా అదే చెప్పాను. నిజంగా ఆ జిల్లా ప్రజలు అదృష్టం చేసుకున్నట్లు అర్థం అండి. సార్ చాలా మంచి గుడ్ సర్వీస్ ఇస్తారు, చాలా లోతుగా, చాలా ఇన్వాల్వ్మెంట్. వచ్చిన రోజే నాకు భయం వేసింది సార్ తోటి. నేను బాగా భయపడిపోయాను. మా సెక్షన్ వాళ్ళంతా ఎందుకు సార్ అంత భయపడుతున్నారు అన్నారు. నేను 6 చోట్ల కమిషనర్గా చేశాను, కానీ కలెక్టర్ సార్స్ కానీ మా రీజనల్ డైరెక్టర్ ఎక్కడ భయపడలేదండి. సార్ దగ్గర భయపడలేదు, నిజంగా భయం వేసింది టు బీ ఫ్రాంక్. కానీ వారు అంతగా గైడ్ చేస్తారు, వారిని అందిపుచ్చుకోవాలి. సో ఇక్కడ పనిచేసిన చేస్తున్న ప్రతి సిబ్బంది వారిని అందిపుచ్చుకున్నారు కాబట్టి ఇన్ని సక్సెస్లు మనకు వచ్చినాయి. నేను హార్ట్ఫుల్గా చెప్తానండి, 40 సంవత్సరాలుగా విజయవాడ నేను వస్తూ పోతుంటే, ఇక్కడే నర్సరావుపేట మా నేటివ్ ప్లేసు, చాలా మార్పు ఉందండి సిటీలో. నేను మా సిబ్బందితో కూడా సిటీలో అట్లా డ్యూటీ పరంగా వెళ్ళేటప్పుడు చెప్పేవాడిని, చాలా మార్పు ఉంది. కమిషనర్ గారు ఆయన ఇన్వాల్వ్మెంట్ స్పష్టంగా కనపడుతుంది. స్టేట్ క్యాపిటల్ అంటే ఇలా ఉండాలి, ఇది అభివృద్ధి, ఇది బ్యూటీ అని సారు మనకి చేసి చూపించారు. రాబోయే అధికారులు కూడా అదే పందాన్ని అనుసరించి ఇంకా అందంగా, ఇంకా ఉన్నతంగా ఈ సిటీని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. సారు వెళ్ళిన చోట వారికి సంతోషంగా, అంటే ఇక్కడ వేసవి ఎండలో వారు పనిచేసిన ఫీలింగ్ ఉంటే, శ్రీకాకుళంలో చల్లటి వాతావరణం, అంటే వర్షాకాలం శీతాకాలపు వాతావరణంతో వారు సంతోషంగా ఉండాలి. ఇంత టెన్షన్ వారు లేకుండా సుఖంగా ఉండి ఆ జిల్లాని అభివృద్ధి చేసి ఆ ప్రజలకి మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much sir. Thank you.
విధంగా ఆడుగో ఆంధ్రాకి నన్ను వేశారు. అదేవిధంగా మన ఎలక్షన్కి ఫ్లయింగ్ స్క్వాడ్ నియోజకవర్గానికి వేశారు. మరి ఎంత స్పీడ్ అంటే సారు, ఇక మేము అందరూ చెప్పేశారు స్పీడ్ గురించి. మరి శ్రీకాకుళం జిల్లా సారు ప్రమోషన్ మీద వెళ్తున్నారు. మీకు తెలియని విషయం ఏంటంటే శ్రీకాకుళం జిల్లా లొకేషన్ చాలా అందంగా ఉండిద్ది. నేను అక్కడ అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ చేశాను. ఇప్పుడున్న మన ఆంధ్రాలో పెద్ద జిల్లా ఇది, చాలా మంది తెలియదు. పెద్ద జిల్లాకి కలెక్టర్కి వెళ్తున్నారు సార్. అక్కడక్కడ ఇదే స్పీడ్ కొనసాగించి మరి సార్ మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారని సార్కి మరొకసారి ధన్యవాదాలు చేసుకుని నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు శివరామకృష్ణ, సర్కిల్ 3 జోనల్ కమిషనర్గా లాస్ట్ మే నెలలో జాయిన్ అవ్వడం జరిగింది. ముందుగా సార్కి హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఆన్ ప్రమోషన్ యాజ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా వెళ్తున్నందుకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది 50 మంది తరఫున కూడా ఈ యొక్క అభిమానం వెలువ ఈరోజు ఒక గంట నుంచి మనం ఎంతో ఇదిగా చెప్తున్నాం. ఇది అందరి యొక్క మనసుల్లో వచ్చినటువంటి మాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ గురించి అంటే ఎక్కువ టైం లేదని చెప్తున్నారు కాబట్టి చాలా సింప్లిఫైడ్గా, is a lion, is a legendary. I'm expecting claps. రియల్గా మీకు ఎందుకు అనే దానికి ఒక 2-3 ఉదాహరణలే, అంతకంటే ఎక్కువ చెప్పను. మన జూన్ 16వ తారీఖున ఆల్ ఆఫ్ ఎ సడన్ విజయవాడ మొత్తం కుండపోత కింద వర్షం, అందరం చక్కగా ఏసీ ఆన్ చేసుకుని కూడా దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకునే టైం అది. బట్ కానీ సడన్ గా 11 గంటలకి సార్ నిర్మలా కాన్వెంట్ దగ్గర, మరి నిజం చెప్పాలంటే సార్ ఇప్పుడు don't mind sir, ఉన్న వాస్తవం ఉంది. ఆ రోజు సార్ అక్కడికి వచ్చినప్పుడు వెంటనే ఆ వర్షంలో ప్యాంట్ పైకెత్తి అక్కడ ఉన్నటువంటి వర్కర్ దగ్గర ఆ క్రోమర్ అది తీసుకొని ఆ డ్రైన్ మూవ్మెంట్ గురించి ఆయన వర్షంలో తడుస్తూ చేస్తుంటే, మరి ఇంకా ఒక సామాన్యమైన స్థాయిలో ఉన్నవాళ్ళు మనం ఎంత పని చేయాలి అనేది అర్థమవుతుంది. దానికి డైరెక్ట్ విట్నెస్ ఏంటంటే ఆ రోజు ఉదయమే సెక్రటేరియట్లో ఛార్జ్ తీసుకున్నటువంటి మన మున్సిపల్ మినిస్టర్ గారు ఆశ్చర్యపోయారు. అక్కడికి వచ్చి నుంచొని ఇంత 11:30కి ఎంటైర్ టీమ్ని మరి ఆ రోజంతా కూడా నైట్ 2 గంటల దాకా విజయవాడ టీం అంతా ఉండి తెల్లారేటప్పటికి మళ్ళీ ఎక్కడ చుక్క నీరు లేకుండా డ్రైన్స్ గురించి దాని మీద మళ్ళా తరోగా వెంట వెంటనే ఎక్కడ టెక్నికల్ డిఫెక్ట్స్ ఉన్నాయి, ఎక్కడ మ్యాన్ మేడ్ మిస్టేక్స్ ఉన్నాయి అనే విషయం మీద అంత తరోగా డీప్గా స్టడీ చేసి, అంటే సమస్యని how best we can solve అనే దాని మీద సార్, అందుకనే is a man of action, is not a man of words, is a man of action. ఆయన ఏ విషయాన్నైనా సరే మరి ముక్కుసూటిగా నేరుగా చెప్పడం వల్ల ఆ టైంలో కొంత ఎవరైనా బాధపడినా, బట్ యాక్చువల్గా అయితే డైరెక్ట్గా దాన్ని మనం తీసుకున్నట్టయితే రియల్లీ ఇది ముఖస్థుతి కాదు జరిగినటువంటి ఇన్సిడెంట్. అలాగే మరి సేమ్ అదే తర్వాత వాటర్ సప్లై గురించి కూడా మొగల్రాజపురంలో డయారియా కేసులు వచ్చినప్పుడు వాటికి సంబంధించి ఇమీడియట్ గా చక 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 అన్ని డిపార్ట్మెంట్స్ ని లైజనింగ్ చేసుకుంటూ దానికి సంబంధించి చేస్తే, తర్వాత మరి నెక్స్ట్ టెలికాన్ఫరెన్స్ లో అక్కడ మా జుబిన్ గారు కూడా అప్పుడు ఆయన నా ఛాంబర్లో కూర్చొని మేము సార్ మున్సిపల్ మినిస్టర్ గారు టెలికాన్ఫరెన్స్ తీసుకుంటే ఆ టెలికాన్ఫరెన్స్ లో విజయవాడ కార్పొరేషన్ లో కమిషనర్ గారు తీసుకున్నటువంటి చర్యల గురించి సాక్షాత్తు పురపాలక శాఖ మంత్రి గారు బెస్ట్ సర్వీసెస్ చేస్తున్నారు వాటర్ సప్లై గురించి అని పొగడడం అంటే it's token of acknowledgement అనమాట. మనం చేస్తున్న సర్వీస్ ని అంత ఆ స్థాయిలో గుర్తించడం, ఇవన్నీ మా కంటి ముందు జరిగిన ఇన్సిడెంట్ మాత్రమే. నాకున్న ఈ నెల రోజుల అనుభవం సార్తో కరెక్ట్ గా చెప్పాలంటే చాలా తక్కువ టైం ఆఫ్టర్ ఎలక్షన్ జాయిన్ అవటం, జాయిన్ అయిన తర్వాత మరి అట్లాగే వీటికి సంబంధించిందే కాకుండా టౌన్ బ్యూటిఫికేషన్ గురించి ఈ విజయవాడతో నాకు, ఎందుకంటే ఇది మా అమ్మమ్మ గారి ఊరు, ఈ ఊరిని దాదాపు ఒక 45 ఇయర్స్ నుంచి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి ఊరు. బట్ ఇంత ఫాస్ట్ గా 2 ఇయర్స్ లో ఆఫ్టర్ కోవిడ్ తర్వాత పని చేయడం అనేది చాలా కష్టతరమైన పని. సార్ కోవిడ్ లో అక్కడ మన నూజివీడు సర్కిల్ ఉన్నప్పుడు నేను మచిలీపట్నం కమిషనర్ గా అక్కడ ఉండడం జరిగింది. ఆ మీటింగ్స్ లో కానీ వాటిలో కానీ సార్ తీసుకున్నటువంటి దాని గురించి దూరం నుంచి అబ్జర్వ్ చేసిన వాళ్ళు ఒకే కంబైన్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అదృష్టం సార్ దగ్గర నేరుగా పనిచేయడం అవన్నీ చూసాం. దానికి తగ్గట్టుగా అన్న ఎంత మ్యాన్ ఆఫ్ కైండ్నెస్ అంటే మరి పెన్షన్స్ కి సంబంధించి మరి నిన్నగాక మొన్న 1వ తారీఖున మన పెన్షన్స్ రాష్ట్ర స్థాయిలోనే పెన్షన్ డిస్బర్స్మెంట్ లో 11:30 కల్లా మనం టాపర్ గా నిలబడ్డాం. మొత్తం ఎంటైర్ టీం అందరూ పనిచేశారు, వారు వీరు అనేది లేదు, అందరినీ కూడా చాలా మెటిక్యులస్ గా ప్లాన్ చేస్తూ లోయర్ లెవెల్ నుంచి కూడా సార్ బై వారి ఫోన్ ఇచ్చేస్తూ మరలా ఫీల్డ్లోకి వచ్చి ఇచ్చేస్తే కలెక్టర్ మేడం గారు ప్రతి 1 అవర్ 1 అవర్ కూడా డ్యూ టు విజయవాడ యొక్క ప్రోగ్రెస్ వలన మనం జిల్లాలో ఒక స్థాయిలో నిలబడ్డాం, లేకపోతే మనం చాలా లీస్ట్ ర్యాంక్ లో ఉండేవాళ్ళం అని సార్ని అప్రిషియేట్ చేస్తూ మరి జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంత షార్ట్ టైంలో పోవడం అంటే సాధారణ విషయాలు కావు. పని చేయడం చాలా తేలిక, పని చేయించడం చాలా కష్టం. అటువంటి కష్టాన్ని ఇష్టంగా అలాగే చాలా స్మార్ట్ గా మరి పని చేయడానికి is a live example. That's why I'm calling is a lion and is a legendary.
ఫైనల్లీ మరి ఇప్పుడు అందరూ చెప్తున్నారు, సార్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ లో కాకినాడ కలెక్టర్ గా చేశారు, ఇక్కడ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ మనకి శ్రీకాకుళం కలెక్టర్ వెళ్తున్నారు. బట్ భవిష్యత్తు నాకేమనిపిస్తుంది అంటే వెరీ షార్ట్ పీరియడ్ లో మన ఎంఏఎన్డిడి డిపార్ట్మెంట్ లో మనకి నియర్ బై ఇమీడియట్ గా సార్ సిడిఎంఏ గా కమిషనర్ డైరెక్టర్ గా మున్సిపల్ సెక్రటరీ స్థాయిలో ఖచ్చితంగా వస్తారు. రాష్ట్రంలో ఉన్న 126 మున్సిపాలిటీస్ కూడా విజయవాడతో అప్పుడు పోటీ పడి పనిచేస్తాయి. ఖచ్చితంగా మనం ఇంకా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే సారే సాక్షాత్తు సిడిఎంఏ ఉన్నారంటే అతి చేరువలో ఉంటారు. And he will get back soon as our CDMA sir. Finally మళ్ళా మనకి సెక్రటరీ స్థాయి నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి కూడా సార్, ఎందుకంటే చాలా చిన్న వయసు, ఎంతో అనుభవంతో ఎంతో ఇదితో ఆఫీసర్లు అందరినీ కూడా చక్కటి రీతిలో ఆయన పిలుపులో ఎప్పుడు బాబు అని తప్ప వేరే ఏమి పిలవరు. అంటే ఆప్యాయంగా పిలవడం, బాబు ఇలా రా అని చెప్పేసి పిలవడంలో ఆ ఆప్యాయత అనేది చాలా అద్భుతమైనటువంటి పలకరింపు, మనుషుల్ని మనసుకు ఆకట్టే విధంగా. అటువంటి ఆఫీసర్ దగ్గర మరి నాకున్న అవుట్ ఆఫ్ 35 ఇయర్స్ సర్వీస్ లో సార్ దగ్గర 35 డేస్ లో ఎంతో మధురమైనటువంటి ఒక చక్కటి ట్రైనింగ్ పీరియడ్ గా ఫీల్ అయ్యాను నేను. అటువంటి అవకాశం కలిగించినందుకు సార్కి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్టన్ సార్ will sure మీరు తప్పకుండా మాకు ఏమైనా వస్తారని. Thank you sir.